పెడతా ఉన్నారు తెలిసి పెడతా ఉన్నారు సినిమాలో హీరో నేను రాజకీయాల హీరో అని అంత పెద్ద హీరో చిన్న హీరో అని వాళ్ళ పెద్ద హీరోలు అవ్వచ్చు ముఖ్యమంత్రి గారి ఎందుకు వెళ్తున్నాడు మా నాయకుడు ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఓ చరిత్ర ఉంది తండ్రి గారు రాజ సెక్రటరీ గారు మంత్రి ముఖ్యమంత్రి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీ ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు వారు పెద్ద మిథున్ రెడ్డి గారిని కాకినాడే చంద్రశేఖర రెడ్డి గారిని కాకినా గీత గారిని మాజీ మంత్రి ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ కన్నబాబు గారిని పెద్దలు మమ్మించి దాని పార్టీలోకి ఆహ్వానించారండి సంతోషంగా అంగీకరించాను వస్తాను అదే కదా అదే రండి మీరు ఏంటి కొడుకు ఏంటంటే ఆయన సినిమా ఫీళ్ళ గొప్పవాడి తప్పచ్చు రాజకీయాలకే గొప్పవాడిని గతంలో చంద్రబాబు నాయుడు గారు అండి లోక్సభ స్పీకరు ారి అసెంబ్లీ స్పీకర్ రామకృష్ణ గారిని ప్లానింగ్ కూడా వెయించేమని చైర్మన్ అసలు వారాన్ని పంపించి నన్ను ఆహ్వానించాను చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళానండి ఆయన పండిపోయి ఉన్నాడు వారింటికి వెళ్ళాను రాజీవ్ గాంధీ గారు ఆహ్వానం మేరకు రాజీవ్ గాంధీ గారి ఢిల్లీని కలిసానండి రాజకీయ నాయకులు రాజకీయాన్ని వస్తా అని చెప్పేసి నీటిలో రాబెట్టేసి అదిగో ఇదిగో చెప్పడమా మిత్రులు రాలేదంటమా మంచి పని కాదు మిత్రులారా మిమ్మల్ని మిత్రులు చెప్ప చెప్పలేకపోతాను గౌరవైన సోదరులంటా తప్పు తప్పుడు పోచిని పెడతా ఉన్నారు రాజకీయాల్లో నేను ముందున్నాను సినిమా ఫీల్డ్ నేను ముందున్నాను వీళ్ళందరూ ఎవరు లేరు ఆ పాఠాలు చెప్పడానికి వీళ్ళకి హక్కు లేదు రాజకీయాలు నేర్చుకోవడం మనకి నేర్చుకోవాలా ఇంకో విషయం చెప్తానండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్